మనకి ఇది సైట్ అండి. ఇది ఎకరం బిట్. ఇది మనకు బీటీ రోడ్ బిట్ అండి. ఇది జస్ట్ మనకు హుస్నాబాదు హైవే ఇగో ఇక్కడ ఉంటుంది మనకు. ఆ నుంచి సైట్ మీదకి కిలోమీటర్ అంతే, ఒకటే ఒక కిలోమీటర్ దూరంలో. అది కూడా ఈ బీటీ రోడ్కే ఉంటాం మనం. బీటీ రోడ్ బిట్టే, కాళ్ళు తీస్తే కదా మళ్ళీ సైట్లోనే ఉంటాం మనం. చుట్టూ కడిలేసి మంచిగా ఉన్నది బిట్టు. ఇది రెక్టాంగిల్, మంచి రోడ్ ఫేసింగ్ ఉన్నది, మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. రెడ్ సాయిల్, సాయిల్ పరంగా చూసుకుంటే చుట్టూ వాటర్ బెల్టే అండి. మనకి ఎక్కడ చూసినా పొలాలే ఉంటాయి. ఇది చాలా దగ్గర, జనగాంకు దగ్గర, పెద్ద రోడ్డుకు దగ్గర. 60 ఫీట్ రోడ్ ఉంటుంది, హుస్నాబాద్ రోడ్. అక్కడ పోయేది ఆ కార్లు కనిపిస్తున్నాయి కానీ అట్లా ఇలా జూమ్లో జర చూస్తున్నా. అక్కడనే రోడ్డు, ఆ టవర్స్ దగ్గరనే రోడ్డు, ఊరు కూడా మనకి జస్ట్ ఒకటే ఒక కిలోమీటర్ల రైతు దగ్గరనే ఉంటుంది ఇది సైటు. ఎకరం బిట్టు 38 చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గరనే ఉందండి, కూర్చుంటే తగ్గుతాడు. మంచి బీటీ రోడ్ బిట్టు, కమర్షియల్గా కూడా మంచిగా పనిచేస్తుంది. ఎకరం బిట్టు, Only 1 acre.
Only 1 acre.
చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళు ఇది మంచిగా సూటబుల్ అవుతుంది. కాల్ చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.